త్రిమూర్తులలో ఒకరైన శివుడు సృష్టి, లయ, స్థితి కారకుల్లో చివరివారు. లయ అంటే అన్నింటినీ ఆయన కలుపుకుంటారు. అందుకే ఆయనను లయకారుడని పిలుస్తారు. అలాగే ఆయనను భోలాశంకరుడని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఆయన భక్తులు కోరిన కోరికలను వెంటనే తీరుస్తారు. అందులో భాగంగానే పురాణాల్లో చాలామంది తపస్సు చేసి వరాలు పొందారు. శివునికి ఒక చెల్లెలు ఉందని మనలో చాలామందికి తెలియదు. శివుని చెల్లి పేరు ఆశావరి. ఆమె గురించి ఇక్కడ పూర్తిగా తెలుసుకుందాం. శివుడు పార్వతిని పెళ్లి చేసుకుని కైలాసానికి వచ్చాక అక్కడ ఆమె కాపురం పెట్టింది. అయితే అక్కడ ఆడవారు ఎవ్వరు ఉండరు, అందరూ మగవారే ఉంటారు. కైలాసంలో పార్వతికి ఎవరైనా మహిళ తోడుగా ఉంటే బాగుంటుందని పార్వతి శివుణ్ణి అడగగా శివుడు తనలాగే ఉండే దేవి ఆశావరిని సృష్టిస్తాడు. దేవి ఆశావరి శివుడిలాగే పులి చర్మం ధరించి ఉంటుంది. జుట్టు విరబోసుకొని ఉంటుంది. కాళ్ళు పగిలి ఉంటాయి. చూడడానికి ఆశావరి వేషం బాగుండదు. దాంతో పార్వతి ఆశావరిని అందంగా తయారు చేస్తుంది. ఆమెకు విపరీతమైన తిండి యావ. పార్వతి కైలాసంలో ఉన్న ఆహారం మొత్తం ఆమెకు పెడుతుంది. అయినప్పటికీ ఆశావరి ఆకలి తీరదు. దీంతో పార్వతి విసిగిపోయి తన గోడును శివుడికి చెప్పుకుంటుంది. దీంతో శివుడు ఆశావరిని వేరే ప్రాంతానికి పంపిస్తాడు.